లో మరి మేడి పాపన్న నాయకత్వంలో మరి బాబు జగజీవన్ రావు నూట పదిహేడో జయంతిని మరి రాష్ట్ర నాయకుడు ఆదేశాల మేరకు ఇవాళ మా జాతి పట్ల మరి ఎంతో మేధాశక్తి ఉన్న బాబు జగజీవన్ రావు జయంతిని చేసుకోవడం మాకు ఎంతో గర్వకారణము. ఈ మాదిగల పట్ల ఇంత అవగాహన నేర్పిన ఆయన బాపు మాకు ఎంతో ముందు బాటను చూపించిండు. ఆయన బాటల్లోనే ఇప్పుడు ఇక ముందు నడుస్తామని ఈ యొక్క మాదిగ జాతి అంత కంకణం కట్టుకొని మరి మేడి పాపన్న కూడా ఎక్కడ ఏమి అన్యాయం జరిగినా కానీ పాపన్న ఆదేశాల మేరకు మేము ఎక్కడ పోయినా అందరము ఒక్కతాటికి వచ్చి ఈ యొక్క మాదిగల పట్ల కానీ ఎస్సీ ఎస్టీల పట్ల అన్ని అన్ని పట్ల కానీ మేము మేము అందరం ముందంజ ఉంటే ఈ యొక్క భారతరత్న అవార్డు కూడా బాబు జగజీవన్ రావుకు ఇవ్వాలని మేము కోరుతున్నాము. ఎంఆర్పిఎస్ తరఫున డిమాండ్ చేస్తున్నాము. జై మాదిగ, జై జై మాదిగ.
ఉత్సవం జరుపుకుంటున్నాం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పాత భవనం అయింది. ఈ భవనం యందు ఇంత గ్రాండ్గా జరుపుకోవడానికి గల కారణం ఏంటిదంటే, ఆయన జీవిత కాలం అంతా ఎప్పుడు కూడా ఈ ఏ లీడర్గానే మిగిలిండు. కానీ ఉన్నతమైన పోస్టులు చేసినా కూడా ఆత్మగౌరవం లేక అనేకమైన అవమానాలకు గురై చాలా బాధతోని అవమానాలకు గురైనా కూడా అప్పర్ క్యాస్ట్ వాళ్ళతోని మింగిల్డై పెద్ద పెద్ద పోస్టులు చేసిండు. చేసిన దాంట్లో తన రిజర్వేషను అందరికీ అమలు చేసి అందరూ ఆనందంగా జీవించే మార్గము ఏర్పాటు చేసిండు. కానీ చివరికి కాంగ్రెస్ పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరంలో కాంగ్రెస్ పడిపోయే టైంలో జై బాబు జగజీవన్ రావు కాంగ్రెస్ అని ఏర్పాటు చేసి తర్వాత తాను జనతా ప్రభుత్వంతో కలిసి అప్పుడు జనతాలో కూడా ఉన్నతమైన పోస్టు చేసి ఒక ప్రధాన ఎండుగాని తాను ప్రధానమంత్రి కాలేకపోనని కన్నీళ్లు పెట్టిండు. అయినా కూడా ఎప్పుడు కూడా పార్లమెంట్లో కూడా ఆయనకు ఒక ప్రత్యేకమైన పూజ ఉంటుండే. ఎప్పుడు కూడా బాధతోనే జీవించిండు. అయినా కూడా నా ప్రజలకు ఆ న్యాయమే జరగాలని తన జీవితంలో పెద్ద పెద్ద ఎంత పెద్ద ఉద్యోగాలు చేస్తే ఆ డిపార్ట్మెంట్లో ఎన్ని ఖాళీలు ఉంటే అన్ని ఖాళీలు బీసీలకు రైల్వేలో కానీ, ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో కానీ, రైలు ప్రతి దగ్గర నింపి అందరికీ బలంగా న్యాయంగా బతికే మార్గం ఏర్పాటు చేసిండు. కాబట్టి ఆయనను ఆయన జయంతి ఉత్సవం చేస్తున్నాము. తిరిగి బాబాసాహెబ్కు ఒక ఉన్నతమైన స్థానం ఇచ్చిండ్రు అన్న ఉద్దేశంతో ఇందులో సబ్ క్యాస్ట్ అయిన మాదిగా అయినప్పటికీ ఈయనను కూడా భారతరత్న అవార్డు ఇచ్చి సన్మానించి ఉన్నారు. కాబట్టి ఈయనకు ఉన్నతమైన జ్ఞానము రా రాకున్నా కూడా బాబాసాహెబ్తో సమానంగా ఉండాలని ఇవాళ.